చంద్రబాబు, విధి ఎవరిని విడిచిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది.
నీ సరదా కూడా బాగానే తీర్చేసింది కదా ఏ రోజా. అసలు ఎక్కడ కనబడట్లా చూద్దామన్నా సరే నేను అంతా ఎత్తుకుని సోషల్ మీడియాలో రోజా ఎక్కడైనా కనబడద్దేమో అని చెప్పేసి. నువ్వు ఎక్కడా కనబడకపోయినా సరే నిన్ను ప్రస్తావిస్తూ నీ పేరు తీసుకొచ్చి నువ్వు గతంలో సంబరాలు చేసుకున్నావు కదా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మనం సంబరాలు చేసుకున్నాం కదా, అదేవిధంగా సోషల్ మీడియాలో సంబరాలు చేస్తున్నాం మళ్ళీ నీ వీడియో పెట్టే రోజా ఏమైపోయిందిరా, అంతకాదు ఎంత ఉంది, డిక్కీ బలిసిన కూడా ఉంది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది, ముద్ర మాటలన్నీ చెప్పుకొచ్చింది, జగన్మోహన్ రెడ్డి మగాడంది, జగన్మోహన్ రెడ్డి ఇంటికంది, ఏకలంది, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఓడిపోగానే కనీసం ఎన్నాళ్ళలో ఆదరించిన నగరీ ప్రజలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ తరపున ఏదో నాలుగు ముక్కలు మంచి మాటలు చెప్పొచ్చుగా, ఎన్నాళ్ళు నన్ను ఆదరించినందుకు ధన్యవాదాలను, ఇంకొకటను ఇంకోటను, ఆ ఆఖరి రాగం ఏదైనా పాడితే బాగుండేదేమో. పాపం జగన్మోహన్ రెడ్డి అన్నా ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చాడు, కానీ నువ్వు మాత్రం కనబడలా. నువ్వు వచ్చి మాట్లాడితే ఏడుతావు ఖచ్చితంగా, అది మళ్ళీ ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తారు, అదొక భయం మళ్ళీ మనకి కదా. ఒక్కసారి వచ్చిపోమ్మా రోజా, ఒకే ఒక్కసారి వచ్చి నువ్వు గత 5 ఏళ్ల కాలం పాటు ఏ విధంగా మాట్లాడేవు అదే టోన్లో అదే మాట తీరుతో ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మా ఆనందం కోసం అయినా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టు. ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నీ ఓటమికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పే ప్రయత్నం చేయి, బాగుంటుంది. మామూలుగా ఎగరలే మన భూమికి ఆకాశానికి మధ్య నడిచేమాట, నేలపైన నల్ల మనం. అధికార బలం, అహంకారం, 151 స్థానాలు ఉన్నాయిలే, 151 సీట్లు ఉన్నారులే, 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మనకి. జగన్మోహన్ రెడ్డికి 30 ఏళ్ళ పాటు తిరిగి ఉండదు. ఇంకా జగన్మోహన్ రెడ్డిని చూసి రెచ్చిపోయావు. ఇవాళ నీ పరిస్థితి ఏంటి రోజా? నీకే దిక్కులేదు. ఒక్క మంత్రి, ఈ నోరు పారేసుకున్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఒక్కరంటే ఒక్కరు కూడా గెలవాల. వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమికి గల కారణాలు చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంత నెగిటివిటీ రావడానికి కారణం కూడా వీళ్ళు మాట్లాడే భాషే. రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే పలాస అది సీదిరి అప్పలరాజు కావచ్చు, ఆ జోగి రమేష్ లాంటి వ్యక్తులు ఇంకా ఎలాగా ఉండే ఉన్నారు. వీళ్ళంతా కూడా అధికార మదంతో ప్రజలు అసహించే విధంగా, అసెంబ్లీ ఏం లేదు, ఏదైనా లేదు, ఒక బహిరంగ సభ పెట్టేసుకున్నా, ముఖ్యమంత్రి ఆ సభలో ఉన్నా, ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలి. సగం దరిద్రం వాళ్ళే. నన్ను అంతా సోషల్ మీడియాలో కూడా వీళ్ళని కూడా కలిపి తిట్టారు. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరాది ఘోరంగా ఓడిపోవడానికి గల కారణం వీళ్ళు కూడా ఉన్నారు. ఈ నా కొడుకులు అధికారం మతంతో ఏది పడితే అది మాట్లాడారు. అది న్యూట్రల్లోకి బాగా వెళ్ళింది. అది ఇలా అహంకారం, ఇలా అధికార బలుపు న్యూట్రల్ పీపుల్లోకి బాగా వెళ్ళింది. అరే వయసులో పెద్ద అయినా చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ళ వ్యక్తి అయినా వయసులో పెద్ద ఆయన పట్టుకొని కనీసం వయసుకు కూడా గౌరవం అవ్వకుండా వీళ్ళ నోటికి వచ్చింది ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పేసి ఒక ఎత్తు అయితే, సొంత పార్టీ కార్యకర్తలు అసహించుకోవడం ఒక ఎత్తు.
ఇంకా పరిపాలనా విధానాల గురించి మనం మాట్లాడుకోవసరం లేదు. ఇవన్నీ కలగలిపి మనకి 11 స్థానాలు వచ్చినాయి, 11 సీట్లు. ఎక్కడ 151, ఎక్కడ 11, మధ్యలో ఉన్న 5 లేపేశారు అంతే. కేవలం ఈ నోటుదోల వల్లే కొద్దిగా కొంత పరిపాలనా విధానాలపై లోపాలు ఉండొచ్చు, మరి కొంత మీ నోటుదోల వల్లే. వీళ్ళు వస్తే రాష్ట్రాన్ని మరి ఇప్పటికే రాజకీయం అంటే బూత్ చేసేసారు వీళ్ళు. రాజకీయాలు అంటే బూత్ అయిపోయింది. వీళ్ళని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే కామనా బూతులు మాట్లాడతారు వీళ్ళు. మనం కనీసం అసెంబ్లీ సెషన్లు కూడా మనం చూడలేము. టీవీ ఆన్ చేస్తే ఈ నా కొడుకులే కనబడుతున్నారు. అంటే మంత్రులు మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళే కనబడతారు ఖచ్చితంగా. అధికారికంగా ఏ ప్రెస్ మీట్ పెట్టి ఏది మాట్లాడాలన్నా మాట్లాడేది ఏముండదు, బూతులు తిట్టడమేగా. ఈ 5 ఏళ్ల కాలం పాటు అదే చేశారు. ఎక్కడా కూడా ఓడిపోయిన తర్వాత రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కనబడితే ఒట్టు, తుపాకీ దెబ్బకు దొరికితే ఒట్టు. ఈ 5 ఏళ్ల పాటు కనబడరు. రోజా చెన్నై ఎక్కేసింది ఆల్రెడీ. నాకున్న సమాచారం మేరకు రోజా చెన్నై వెళ్ళిపోయింది. కొడాలి నాని రేపో మాపో హైదరాబాద్ సెటిల్ అయిపోతాడు, అక్కడి నుంచి మెల్లిగా జారుకునే ప్రయత్నం చేస్తాడు. వల్లభనేని ఆల్రెడీ అమెరికా ప్లాన్ అది అయిపోయింది. ఇంకెవరున్నాడు? అటు ఇటు కాకుండా మా అంబటి రాంబాబు, జోగి రమేష్ ఉండిపోయారు. జోగి రమేష్కి అయితే ఖచ్చితంగా ఒక మంచి సన్మాన కార్యక్రమం అయితే గట్టిగా ఉంటుంది. ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడాడు. మంత్రి పదవి కోసం, మంత్రి పదవి వచ్చిన తర్వాత కూడా ఎన్ని మాటలు మాట్లాడాడు. ఒక్కొక్క దశలో రోజా కూడా మాట్లాడడం తగ్గించింది, కానీ వీడు మాత్రం మామూలుగా పేలిపోలా. ఆ పేలాపన మామూలు పేలాపన కాదు. అసలు మమ్మల్ని కొట్టేవాళ్ళు లేడు. 30 ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటాం, అందులో ఎలాంటి తిరుగులేదు. తెలుగుదేశం పార్టీ అయిపోయింది, మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తామన్నారు. బిక్కమొఖాలు వేసేసారు. రోజా మొఖాన్ని ఏడుపు తప్పితే ఏమీ కనబడలా అక్కడ. రెండో రౌండ్ పూర్తయ్యేటప్పటికి కౌంటింగ్ నుంచి పారిపోయారు, కౌంటింగ్ కేంద్రాల నుంచి పారిపోయారు కొడాలి నాని కానీ రోజే కానీ. పైగా వీళ్ళకేదో ఫోన్ వచ్చినట్టు కలరింగ్ ఒకటి. మళ్ళీ తిరిగి నియోజకవర్గం వైపు కూడా చూడకుండా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చుగా లాస్ట్ టైం అయినా సరే, చివరాఖరిగా మళ్ళీ మాట్లాడగలుగుతున్నా లేదో. అంటే ఇప్పుడు ఇప్పుడే నియోజకవర్గాలు ఎలాగ తిరగవలే, తిరిగే పరిస్థితి లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి తిరుపతి స్కామ్ ఒకటి ఉంది. నిన్న ఒక వార్త వచ్చింది, మరి అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ దానిపైన కూడా విచారణ జరుగుతుంది అనుకుంటా. ఆ విచారణ జరిగితే కనుక ఖచ్చితంగా నేను తీసుకెళ్ళి లోపలేస్తారు రోజాని తీసుకెళ్ళి. రోజాకి నెక్స్ట్ జరిగేది అదే. రోజా అవినీతికి అన్నీ బయటకు వస్తాయి. రోజా చేసిన అవినీతి మొత్తం బయటకు తీస్తారు. ఖచ్చితంగా రోజాకైతే సినిమా చూపిస్తారు, సుక్కలు చూపిస్తారు. టపాకాయలు కాల్చాం కదా మనం, కర్మ ఎవరిని వదలదు, నిన్ను కూడా వదలదు.
మనం వెక్కిరించి మనం వెక్కిరి చేష్టలు చేసి మన చేష్టలు ఏవైతే ఉన్నాయో తిరిగి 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 మనకే కొడతాయి. ఇంకొకడు ఉన్నాడు కొడాలని, పరిస్థితి ఊహించుకుంటేనే ఇది. ఆవిడే బిక్క చచ్చిపోయాడు అప్పుడే. బిక్క చచ్చిపోయి మీడియా ముఖం కూడా చూడట్లే, ఇలా తిరిగి కూడా చూడట్లే. ఎందుకు లేరా బాబు మనకి, మన సినిమా అయిపోయింది, ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ ఇదిగా ఉంటుంది. ఇంకా అంబటి రాంబాబు గురించి చెప్పుకోవస్తుంది. పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద డైలాగులు, సాగతీతలు, వాగ్దాటి అంతే, ఏమీ లేదు. ఏమైపోయింది ఇవాళ అంటే ఏమనుకుంటున్నారంటే వీళ్ళు, ఇవాళ జరిగింది రేపు పొద్దున్న ప్రజలు మర్చిపోతారు కదా, ఇవాళ మనం మాట్లాడితే రేపు పొద్దున్న ఏం గుర్తుండవు కదా అనుకుంటారు. కానీ అది అలా ఏం కుదరదు. ఖచ్చితంగా ఇవాళ సోషల్ మీడియా కాబట్టి మీరు మాట్లాడేసిన ఇవాళ మాట్లాడినా, రేపు మాట్లాడినా, ఎల్లుండి మాట్లాడినా, ఒకవేళ సంవత్సరం కింద మాట్లాడినా సరే ఇవాళ కూడా తిప్పుతారు. కావాలంటే తిప్పాలనుకుంటే ఇవాళ కూడా వైరల్ అవుతాయి వీడియోలు. అన్ని లేక మాటలు మాట్లాడాం మనం. ఒక్కరంటే ఒక్కరు గెలవాల. జగన్మోహన్ రెడ్డి పతనానికి నాశనానికి కూడా మీరు కూడా ఒక అంతకు కారణమే. నేను చెప్పేది అదే కదా. ఒకసారి రా రోజా, చూసి చాలా రోజులైంది, ఒక్క ప్రెస్ మీట్ పెట్టు, కనీసం మా కోసమైనా పెట్టు. మా సోషల్ మీడియాలో ఎవరైతే నేను ట్రోల్ చేస్తామో వాళ్ళ కోసమైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు కన్నీటి బొట్లు, రెండంటే రెండే, రెండు రాల్చేసి వెళ్ళిపోయావంటే మాకు అదొక ఆనందం అంతే, అంతకుమించి ఏం కాదు, మా ఆనందం అది. ఓ ప్రెస్ మీట్ పెడతామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం మొన్నటి నుంచి. అదొకటే మా కోరిక. మేము నేను అదొకటే రిక్వెస్ట్ చేయగలుగుతాం. ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ ఓటమి గల కారణాలు చెప్తూ ఒక రెండు కన్నీటి బొట్లు టపటప రాల్చేసి వెళ్ళిపో. మళ్ళీ నీ పేరు నీ ప్రస్తావన తేం మేము. ఒకసారి వచ్చిపో అమ్మా. సోషల్ మీడియా కొద్దిగా డల్గా ఉంది, మళ్ళీ నువ్వు వచ్చి కానీ కాస్త ఏడ్చావనుకో ఇంకాస్త హైప్ వచ్చుద్ది. వస్తావని, మా కోసమైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావని ఆశిస్తూ ఇట్లు మీ Santhubabu.